స్కామ్స్ ఇక.
హ్మ్.
పంప్ అండ్ డంప్ లాంటి స్కామ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటి నుంచి నేను ఎలా కాపాడుకోవాలి నా పోర్ట్‌ఫోలియోని?
అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రెండు చూడాలి సార్.
ఆ!
ఒకటి స్కామ్ చేసేవాళ్ళు, స్కామ్ చేయబడేవాళ్ళు, విక్టిమ్స్.
అవును. అవును.
నేను చాలామంది కలిసారండి. నన్ను కూడా చాలామంది కలుస్తుంటారు కదా!
హ్మ్. ఆ!
Most of the time greediness drive చేస్తదండి.
కరెక్ట్.
మీరు ఏ ఇక్కడ రెండు స్కామ్‌లు ఉంటాయండి. ఒకటి స్టాక్ పంప్ అండ్ డంప్ మీరన్నది.
అవును. అవును.
రెండోది trading స్కామ్స్. అంటే ఈ పోంజీ స్కామ్స్.
ఆ!
అంటే మీకు trading స్కామ్స్‌లో మీరు డైలీ చూస్తుంటే ఒక రెండు కోట్లు పోగొట్టుకున్నారు, యాభై లక్షలు పోగొట్టుకున్నారు, సూసైడ్‌కి వెళ్ళిపోయారు.
అవునండి. అవును. అవును.
ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే వాళ్ళకి ఏం ఆఫర్ చేస్తున్నారు? మీరు ఎక్కడ చూసినా సరే ఈ మధ్య చాలా స్కామ్స్ మనం చూసాం.
అవును.
ఫైవ్ పర్సెంట్ మంత్లీ ఇస్తాము, సెవెన్ పర్సెంట్ ఇస్తాము, టెన్ పర్సెంట్ ఇస్తాము.
కరెక్ట్.
సో ఇక్కడ ఏమవుతుంది, అట్రాక్ట్ అయి పెడుతున్నారు.
అవును.
రెండోది ఇప్పుడు మీరు ఇందాక మల్టీబ్యాగర్ అన్నారే, ఇప్పుడు పంపండంలో మల్టీ బ్యాగర్స్ అనే కొంటారు వాళ్ళు ఫస్ట్.
అవును. అచ్చచ్చ! ఓకే. ఓహో!
అది ఏ వంద రూపాయల్లో కొంటాడు, ఐదు రూపాయలకి వస్తుంది, వెళ్ళిపోతాడు కనపడ్డాక అది.
ఆ! <clears throat> అవును. ఖతం. హ్మ్.
సో అక్కడ ఒకటి స్టాక్లో పంపండంపు, అంటే అది మనకి తెలియక కొనటం అనేది.
ఓకే. అవును. కరెక్ట్. అవును.
రెండోది ఇక్కడ మనం డబ్బులు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి హ్యాండిల్ చేయమని ఇవ్వటం trading లో. మనం ఇక్కడ స్కామ్స్ ఇక్కడ ఎక్కువ ఎక్కువ జరిగేది ఇందులో అండి, ఇక్కడే ఎక్కువ జరుగుతుంది.
అవును. అచ్చా! ఇక్కడనేనా? ఓకే. ఓకే.
ఎందుకంటే స్టాక్లో ఎంతో కొంత ఈ మధ్య కాలంలో అయితే కొద్ది కొద్ది తెలుసుకునే వస్తున్నారు, అవేర్నెస్ వచ్చినోడు వస్తున్నారు, సరే
అవును. కొంత అవేర్‌నెస్ వచ్చింది. అందరికి అవేర్‌నెస్ వచ్చింది. స్టాప్ లాస్ గురించి అవగాహనొచ్చింది.
కొద్దిగా పర్వాలేదు.
అవును.
కానీ ఇక్కడ గ్రీడీనెస్ డ్రైవ్ చేస్తుంది, ఇక్కడ ఎమోషన్ డ్రైవ్ చేస్తుంది.
ఓకే.
అంటే ఇంకా పది రూపాయలు ఇంట్రెస్ట్ అంటే ఇంకా ఇంకా సో అక్కడ ఇన్వెస్టర్స్ అనేది వాళ్ళ మిస్ అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలండి దాన్ని.
కరెక్ట్. ఇస్తున్నానంటే ఇంకేందసలు. కరెక్ట్. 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 Right sir. ఇప్పుడు చాలామంది ఈ గాలాలేసే బ్యాచ్ ఒకటుంది. ఏది మీకు ఆహ్, మీరు మా ఆహ్, టిప్స్ తీసుకోండి. మా వాట్సాప్ టిప్స్ ఆహ్, టిప్స్ తీసుకోండి. ఆ! మా ఫేస్‌బుక్ టిప్స్ తీసుకోండి. మీకు కోట్లలో డబ్బులొస్తాయి, లక్షల్లో వస్తాయని గాలాలేసే బ్యాచ్ ఒకటుంది. దాని నుంచి ఎట్లా కాపాడుకోవాలి? వాళ్ళను నమ్మొచ్చా? నమ్మకూడదా అసలు?
అసలు మీకు సోషల్ మీడియాలో వచ్చే కానివ్వండి, టెలిగ్రామ్లో వచ్చే కానివ్వండి, వీటన్నిటికి దూరంగా ఉండడం మంచిదండి.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! ఆ! అంతేనా?
డెఫినెట్గా. ఒకటి మీరు ట్రేడ్ చేయాలంటే కొద్ది గొప్ప నేర్చుకోండి, చిన్న అమౌంట్తో ట్రై చేయండి.
అవును. ఓకే.
చిన్న అమౌంట్ ట్రై చేసి మనం పోగొట్టుకున్నాం అంటే అది మనకు సూట్ కాదు, అది క్లియర్ క్లారిటీ ఉంటుంది.
అంతే గదా! అవును.
ఓకే, రెండు నేర్చుకుంటున్నప్పుడే మనకు అర్థమైంది.
అవును.
ఇప్పుడు ఏంటంటే మనకు కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, డమ్మీ ట్రేడ్స్ చేయొచ్చు.
ఆ!
అంటే ఒక విర్చువల్ అమౌంట్ ఇస్తాడు, విర్చువల్ అమౌంట్ చేయొచ్చు, అట్లీస్ట్ అక్కడ మనం ట్రై చేయొచ్చు.
అవును. యెస్. కరెక్ట్. చేయొచ్చు. అవును. అవును.
అదేది కాకుండా సీరియస్గా వచ్చి డంప్ చేసాం అనుకోండి. ఇప్పుడు మీకు ఒకటండి, మీరు స్విమ్మింగ్ పూల్లో ఈత నేర్చుకుంటారు, అవునా?
దెబ్బ పడిపోతది. అవును. అవును.
ఈ స్విమ్మింగ్ పూల్లో ఈతకి కాలువలో ఎదురీతకి తేడా ఉందా లేదండి?
ఓహ్! చాలా <laughs> అమ్మో!
మరి ఈతే కదండి రెండు. మరి దీనికి నదిలో ఈతడానికి తేడా ఉందా లేదా కాలువకి నదికి?
అమ్మో!
సో నదికి సముద్రానికి తేడా ఉంది కదండి.
అవును.
ఏంటండి ఇక్కడ తేడా? సముద్రంలో మీరు ఈదేటప్పుడు మీరు అలతో పాటు రావాలి, అలతో పాటు మీరు మీ బాడీని అలైన్ చేసుకోవాలి.
అవును. అంతే గదా!
అదే ఎదురీత నది ఎటు వెళ్తుంది, దాని డైరెక్షన్లో మనం వెళ్తే ఈజీగా వెళ్తాం.
అవును.
లేదు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళాలంటే మీరు క్రాస్గా ఈదుకుంటే వెళ్ళాలి. స్విమ్మింగ్ పూల్ వేరు, స్విమ్మింగ్ పూల్ ఏముందండి, నుంచుంటే మీకు కింద ఎవరైనా అంటే నేను అనేది ఏంటంటే trading అనేది కూడా స్మాల్ స్కేల్ చేసేటప్పుడు, పెద్ద స్కేల్ చేసేటప్పుడు ఇవన్నీ డిఫరెన్స్ ఉంటుందండి.
ఏముందండి నిలబడితే మళ్ళీ కాళ్ళు
ఇప్పుడు సపోజ్ మీరు పదివేలు వేసారు, పదివేలు అనేది మీకు లెక్కే కాదు, పోయినా మీరు పట్టించుకోరు, వెళ్ళిపోతారు.
అవును. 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 అవును.
అదే పది లక్షలు పెడితే ఇప్పుడు నాతో మాట్లాడితే కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారు ఎక్కడ ఏ చెక్ చేస్తా ఏం జరుగుతుందో అని చెప్పి.
అమ్మో! నే ఆ! నేను చెక్ చేస్తా ఉంటా.
సో హ్యాండ్లింగ్ డిఫరెంట్ అండి.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఎలా అయితే మనం ఈత కామన్ అక్కడ, కానీ అక్కడ ఉన్న నీళ్ళని బట్టి, అక్కడ ఉన్న ప్రవాహాన్ని బట్టి, అక్కడ ఉన్న దీన్ని బట్టి మనం వెళ్ళాలి.
కరెక్ట్. సార్ చేపలు ఎదురీదితే పులస చేపలవుతాయి.
<laughs>
మనం ఎదురీదాం అనుకుంటే పులుసయిపోతాం మనం.
ఏదంత అందుకే.
కరెక్ట్. ఒక గోల్డెన్ రూల్ నాకివ్వండి. ఏంటి అంటే ఇప్పుడు మనం ఈ ప్రయాణాన్ని లక్ష రూపాయలతో మొదలు పెట్టేసాం.
హ్మ్.
సో, ఈ లక్ష రూపాయలు నేను కోటి రూపాయలకి తీసుకెళ్ళాలి.
హ్మ్.
తీసుకెళ్ళాలంటే మీరు నాకిచ్చే ఒక గోల్డెన్ రూల్ ఏంటి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒక సింపుల్ క్యాల్కులేషన్కి వెళ్దామండి.
Please. Yeah!
లక్ష కోటి అవడం పక్కన పెట్టండి కాసేపు.
హ్మ్.
సంవత్సరానికి మీరు ఇరవై పర్సెంట్ రిటర్న్ తీసారండి. మీరే చెప్పండి, సపోజ్ ఇరవై పర్సెంట్ రిటర్న్ తీద్దాం.
ఆ!
ఎందుకంటే ఈ ఇరవై పర్సెంట్ అనేది మీరు ఏ పిఎంఎస్కి వెళ్ళినా, ఏ ఏఎఫ్కి వెళ్ళినా, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇరవై పర్సెంట్.
రైట్. మ్యాథ్స్. మ్యాథ్స్. అవును.
సరే, మనం ఇప్పుడు లెక్కేద్దాం. ఇప్పుడు సంవత్సరం మీరు ఇరవై పర్సెంట్ తీసారండి.
అవును.
సరే, మీరు ఎక్స్ట్రాడినరీగా నేర్చుకున్నారు, ఇరవై ఐదు పర్సెంట్ తీసారు.
రైట్.
ఓకే, సో ఎంత టైంకి డబల్ అవుద్దండి
డబుల్ అవ్వాలంటే ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ పడుతుంది.
కదా?
అవును.
సరే, అక్కడికి డబల్ అయింది కదా. సరే, ఆ తర్వాత అక్కడ నుండి డబల్ మళ్ళీ రెండు లక్షలు అండి.
<laughs> అయితే ఓకే.
రెండు లక్షలకి ఇరవై ఐదు పర్సెంట్.
అవును. రెండు లక్షల్ని ఆ! ఆ!
సో మీరు ఎన్ని సంవత్సరాల కోటి సంపాదిస్తారు?
<laughs> చాలా కష్టం మరి.
అదే
సో, అయితే లక్షని పది లక్షలు చేయాలి నేను.
అంతే. అంటే ఫస్ట్ రియలిస్టిక్ ఫిగర్స్లో ఉండాలండి. అంటే మనం ఈ రోజు లక్ష పెడితే ఇరవై సంవత్సరాల తర్వాత నా క్యాపిటల్ ఎంత అవుద్ది, పదేళ్ళు అయితే నా క్యాపిటల్ ఎంత అవుద్ది, త్రీ ఇయర్స్ అయితే నా క్యాపిటల్ ఎంత అవుద్ది, ఇది ఫస్ట్ రియలిస్టిక్ ఫిగర్స్లోకి రావాలండి.
మన్ మంచి మాట చెప్పారు. అవును. అవును. ఇంతవుతుంది. కరెక్ట్. సో, ఎవరైనా మీరన్న ఇరవై ఐదు కూడా నాకు తెలిసి highly impossible.
అలా
So, ten percent అనేది ఐడియల్‌గా పెట్టుకోవచ్చా? ఈ మార్కెట్‌లో ఉంటే సెవెంటీన్, ఎయిటీన్ తీయొచ్చా?
మార్కెట్లో అండి సెవెంటీన్ ఎయిటీన్ పర్సెంట్ తీయచ్చండి. ఎయిటీన్ పర్సెంట్ రీజనబుల్గా తీయచ్చు.
On and average.
On and average seventeen eighteen.
Oh!
కొంచెం మనం ఎఫర్ట్ పెడితే ఇరవై ఇరవై రెండు పర్సెంట్ వరకు మనం వెళ్ళొచ్చండి.
అచ్చా!
ఇది జనరల్గా.
Very good. ఆ! ఓకే.
ఎక్స్ట్రాడినరీ కేసెస్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఏదో మీకు మల్టీబ్యాగర్ తగిలింది ఎక్కడో, అదే అదే అప్పుడు మీరు నలభై పర్సెంట్ యాభై పర్సెంట్ కనపడుద్ది.
కోటి రూపాయలు. ఆహా! ఓహ్! తగిలితే ఇగ అసలు మామూలుగా ఉండదు. అవును.
సో నార్మల్గా మార్కెట్కున్న టెండెన్సీ అంటే ప్రతి దానికి ఒక పాయింట్ ఉంటుంది కదండి.
అవును.
మార్కెట్స్ అనేది thirteen fourteen percent Nifty return ఇస్తుందండి.
అవును.
స్టాకులు కొంచెం ఎక్స్ట్రా మనం తీసుకుంటే ఒక twenty percent twenty five percent అనేది ఆ మధ్యలో తీస్తే బెస్ట్ రిటర్న్ అండి అది.
తీసుకుంటే సూపర్.
ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ మనకి పదమూడు పద్నాలుగు పర్సెంట్ అండి.
ఆ!
ఓకే, సో మిడ్ క్యాప్ అయితే పద్నాలుగు పదిహేను, ఇంకొక పదహారు దాకా వెళ్తాయి.
అవును.
స్మాల్ క్యాప్ అయితే పదిహేడు పద్దెనిమిది.
హ్మ్. నాలాగా ఒక లక్ష రూపాయలు పట్టుకొనొచ్చి ఒక బేసిక్ మదుపరి స్టాక్స్‌లోకి రావాలా? మ్యూచువల్ ఫండ్స్‌లోకి రావాలా? నిజాయితీగా చెప్పండి. ఎందుకంటే మీరు రెండిట్లో ఉన్నారు కాబట్టి.
ఫండ్స్లోకి వెళ్ళటం బెస్ట్ అండి.
మ్యూచువల్ ఫండ్స్‌కెళ్ళడం అచ్చా!
అంటే స్టార్ట్ పాయింట్ ఫండ్స్తో చేయటం బెస్ట్ అండి.
హ్మ్.
ఎందుకంటే తనకు ఒక స్టెబిలిటీ వస్తుంది.
అవును.
రెండోది ఎవరైనా అండి, ఏ ఇన్వెస్ట్ అయినా ఏంటంటే అది లక్ష, పది లక్షల, కోటి, పది కోట్లు ఇమ్మెటీరియల్. Number is immaterial.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మనం ఎంత టైం దీనిలో పెడదాం అనుకుంటున్నాం?
టైము.
టైం కూడా ఇంపార్టెంట్ కదండీ. ఇప్పుడు మీకు ఆ డబ్బులు అవసరం.
ఓకే.
చాలామంది తప్పు చేసేది ఎందుకు తప్పు ఎందుకు నష్టం వస్తదండి మార్కెట్‌లో?
ఆ!
వాళ్ళు పెట్టే డబ్బులనేది ఎక్కడో అప్పు తెచ్చి పెడతారు.
అది.
క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకొచ్చి పెడతారు.
అవును.
లేదా లోన్ తీసుకొచ్చి పెడతారు.
Correct. Correct.
లేదా ఇంట్రెస్ట్ తీసుకొచ్చి పెడతారు. సో, ఇవన్నీ మిస్టేక్స్ కదండీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెడుతున్నామంటే మన ఓన్ ఓన్ క్యాపిటల్ అయి ఉండాలి.
Okay.
Own capital ఎంతవరకు మనం ఉంచాలి. ఓ ఫైవ్ ఇయర్స్ అనుకోండి ఒకలాగా డిజైన్ చేసుకుంటాం. టెన్ ఇయర్స్ అంటే వేరేలాగా వెళ్తాం. వన్ ఇయర్ అనుకోండి better to go for funds.
Correct.
Mutual funds better.
Super. ఆ!
So, tension ఉండదు.
అవును.
కన్సిస్టెంట్ గ్రోత్ ఉంటది.
అవును.
అట్లా అండి.
సో, ఫైనల్‌గా చెప్పండి సార్, ఒక మనిషి ఫైనాన్షియల్ గ్రోత్, financial planning అనేది ప్రాపర్‌గా ఉండాలంటే ఏ మెజర్‌మెంట్లు తీసుకోవాలి? ఎట్లా ఉండాలి?
ఫస్ట్ డెబిట్ నుండి బయటపడాలండి.
ఓహ్! super.
First of all investment పక్కన పెడదాం.
రైట్. సూపర్.
అసలు ఫస్ట్ ఎవరైనా సరే అండి. అంటే నేను ఇన్ని సంవత్సరాలు మార్కెట్‌లో చూసాను కదండీ.
అంతే మీరు చెప్పింది ప వాల్యుబుల్ మాట.
సో, ఎవరైనా సరే మనం ఎప్పటికప్పుడు డెబిట్ రీస్ట్రక్చరింగ్ చేసుకోవాలండి.
Golden rule. Yeah! ఓకే.
ఇప్పుడు సపోజ్ మనం లోన్స్ తీసుకుంటాం. అది హౌస్ లోన్ అవ్వచ్చు, పర్సనల్ లోన్ అవ్వచ్చు, ఇవన్నీ ఉంటాయి.
అవును. <clears throat> అవును.
సో, ఎప్పటికప్పుడు మన ఇన్‌కమ్‌ని బట్టి ఇప్పుడు సాలరీడ్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ ఇన్‌కమ్ పెరిగిద్ది.
అవును.
సో, ఇన్‌కమ్ పెరుగుతున్నప్పుడు ఫస్ట్ investment కన్నా ముందు ఫస్ట్ మనం చేయాల్సిన డెబిట్ రీస్ట్రక్చరింగ్ అండి.
ఓకే.
చాలామంది అంటే గుడ్ డెబిట్, బ్యాడ్ డెబిట్ ఉంటది. ఇల్లు కొనటం అనేది గుడ్ డెబిటే.
అంతే కదా! అవును.
అసెట్ మనం కావాలి కొనుక్కోవాలి.
అంతే కదా!
కానీ దీన్ని మనం రీస్ట్రక్చర్ చేసుకుంటూ త్వరగా మనం డెబిట్‌లో నుండి బయటికి రావాలండి.
అవును. హ్మ్.
ఎప్పుడు డెబిట్ ట్రాప్‌లో చిక్కకూడదండి.
కరెక్ట్.
డెబిట్ ట్రాప్‌లో ఎప్పుడు పడినా అది ఏ ఫార్మాట్ అయినా, అది లోన్ అవ్వచ్చు, అది క్రెడిట్ కార్డ్ అవ్వచ్చు, ఫిన్ యాప్స్ అవ్వచ్చు, లేకపోతే Personal adjustments అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు.
అవును. క్రెడిట్ కార్డ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అవును. <clears throat> అవును.
ఏది డెబిట్ ట్రాప్‌లో పడినా మీ investment మీరు రిటర్న్ తీయలేరు. అంటే ఆ ఫ్రూట్‌ని మీరు ఎంజాయ్ చేయలేరు.
హ్మ్. ఎంజాయ్ చేయలేము. కరెక్ట్.
సో, ఇది మనం ఫస్ట్ మనం నేర్చుకోవాల్సిందండి.
సో, తర్వాత అంతే ఇంగ. సో, ఫస్ట్ ఆ!
అంటే ఫస్ట్ అదండి.
ఫస్ట్ దాని నుంచి బయటపడాలి.
దాని తర్వాత ఆ! దాని తర్వాత కన్జర్వేటివ్ investment లోకెళ్ళాలండి.
హ్మ్.
అంటే లాంగ్ రన్‌లో మ్యూచువల్ ఫండ్స్‌లోకెళ్ళాలి.
అంటే మ్యూచువల్ ఫండ్స్.
ఆ తర్వాత మనం స్టాక్స్‌లోకి రావాలి.
రైట్. కాస్త డే జేబులో గలగల అంటుంది పర్వాలేదు.
అది. ఆ! ఆ!
ఇవి పోయినా నష్టం లేదు అనుకున్నప్పుడు <laughs> సూపర్ సార్.
ఇక ఆ తర్వాత కొద్దిగా ఇచింగ్ ఉంటే trading లోకెళ్ళొచ్చు.
సూపర్.
అదే.
నిజంగా ఐ ఓపెనర్ ఇది నాకు. మాస్టర్ క్లాస్ లాగా ఉంది ఇది. వండర్‌ఫుల్ అండి. Thank you so much. So, ఇంకా దీనికి సంబంధించి ఇంకా చాలా డీటెయిల్స్ తెలుసుకునేది ఉంది. సో, మీరు మాకు వీక్లీ యా మంత్లీ మీ అవకాశాన్ని మీ టైంని బట్టి మాకు మా వాళ్ళకి కాస్త ఆర్థిక పాఠాలు నేర్పిస్తే మీ పేర్లు చెప్పుకున్న పది షేర్లు కొనుక్కుంటాం.
తప్పకుండానండి. తప్పకుండా అండి. తప్పకుండానండి.
<laughs> Thank you Ganesh గారు.
తప్పకుండా అండి. అంటే we'll share our experiences so that experiences నుండి వచ్చినాయి కాబట్టి వాళ్ళకి కూడా అది బావుంటదండి.
Yes. Please. Yeah! Yeah! అందుకనే. యెస్. Thank you Ganesh గారు.
Yeah! Thank you sir.
Thank you so much sir.
Thank you.
So, చూశారు కదా ఆర్థిక పాఠాలు, అద్భుతమైన ఆర్థిక పాఠాలు. ఇది ఇవాల్టి bs talk show. నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.